Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కర్పూరము మనము దేవుడి దగ్గర ప్రతినిత్యము పూజలో వాడుతూ ఉంటాం కదండి. కర్పూరంలో చాలా రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయండి. తర్వాత ఈ కర్పూరంలో అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయండి. ఈ కర్పూరాన్ని ఉపయోగించి వంటగదిలోనూ ఇంటిలోనూ మనం ఈజీగా రకరకాలైనటువంటి టిప్స్ తోటి మనం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవచ్చండి. అది ఎలాగో మనము ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనకి కుంకుమ పసుపు దేవుడి దగ్గర పూజలో వాడుతూ ఉంటాం కదండి. ఇది కొంతకాలానికి మనం వాడగా వాడగా పురుగు పట్టిపోతూ ఉంటుంది కదండి. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే పసుపు ఇంకా కుంకుమ పోసుకుంటాం కదండి బాక్సులో. ఆ బాక్సుల్లో రెండు కానీ ఒకటి కానీ కర్పూర బిళ్ళలను ఇలా వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పసుపు కుంకుమ అనేది చాలా ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా మనకి ఉపయోగంగా ఉంటుందండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనము దీపారాధన చేసినప్పుడు దీపపు ఒత్తి అనేది ఒక్కొక్కసారి వెలిగించినప్పుడు అది కొంచెం తొందరగా వెలగదు కదండి. అలాంటప్పుడు మనం కొంచెము డిసప్పాయింట్ అవుతాం కదండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒక కర్పూర బిళ్ళను తీసుకుని ఇలా కొద్దిగా నలిపేసి మనకి ఒత్తి ఉంటుంది కదండి దీపారాధన ఒత్తి, ఆ ఒత్తికి కనుక మనం కర్పూరాన్ని పొడిగా చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని ఆ ఒత్తికి కనుక ఇలా కనుక ప్రెస్ చేసినట్లు మనం చేసినట్లయితే తర్వాత మనం దీపం వెలిగించుకున్నాం అనుకోండి, తర్వాత దీపం అనేది చాలా ఈజీగా వెలుగుతుందండి. తర్వాత మనం మిగిలిన పొడిని కూడా మనం ఆయిల్లో కనుక, అంటే దీపపు ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్లో వేసేసుకున్నట్లయితే మనకి దీపం వెలుగుతున్నంతసేపు కూడా మనకి మంచి సువాసన వస్తుందండి. తర్వాత మనకి దీపం అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతుంది. మనము తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్నప్పుడు కూడా ఇలా కనుక కర్పూరాన్ని వెలిగించి మనం వేసుకున్నామనుకోండి, దీపం అనేది గాలికి కొండెక్కకుండా ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుందండి. టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, ఒక బౌల్ తీసుకోవాలండి. దాంట్లో ఒక చిన్న ముక్క గడ్డ కర్పూరం తీసుకోవాలండి. గడ్డ కర్పూరం అనేది మనకి కొంచెం ఎక్కువ ఘాటుగా ఉంటుందండి. ఆ గడ్డ కర్పూరంలో మనము ఇలా కొంచెం అంతా కూడా ఇలా నలిపేసి వేసేసుకోవాలండి. చేత్తో ప్రెస్ చేస్తే మనకి ఇట్లా నలిగిపోతుంది ఈజీగానే. తర్వాత అందులో కొబ్బరి నూనె వేసుకోవాలండి. మన దగ్గర కొబ్బరి నూనె అవైలబుల్గా ఉంటే కొబ్బరి నూనె వేసుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనె వేసుకుంటే ఇంకా చాలా మంచిగా ఎఫెక్ట్గా పనిచేస్తుందండి. ఈ ఆయిల్ని ఇప్పుడు మనం గోరువెచ్చగా చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనకి ఒక్కొక్కసారి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. కాళ్ళ మీద, వేళ్ళకి సందుల్లో అలాంటప్పుడు మనకి వస్తూ ఉంటాయి కదండి. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చిన దగ్గర మనం ఇలా రెడీ చేసుకున్నటువంటి ఆయిల్ని కనుక అప్లై చేసామనుకోండి, మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా ఈజీగా పోతాయండి. ప్రతిదానికి కూడా మనం రకరకాలైనటువంటి కెమికల్స్ ఉన్నటువంటి ఆయింట్మెంట్లు వాడకుండా మనం ఇలా కనుక రెడీ చేసుకున్నటువంటి ఆయిల్ని వాడామనుకోండి, మనకి ఇన్ఫెక్షన్లు అనేవి దరిచేరకుండా ఉంటాయండి. తర్వాత బొబ్బలు, వాపు అలాంటివి ఏవి కూడా వచ్చినా కూడా మనం ఇలా రెడీ చేసుకున్నటువంటి ఆయిల్ని కనుక అప్లై చేసామనుకోండి, మనకి ఈజీగా మనకి బొబ్బలు అనేవి పోతాయండి. తర్వాత ఒళ్ళు నొప్పులు అలా ఏవైనా ఉన్నా కానీ ఈ ఆయిల్ని కనుక మనం అప్లై చేసుకున్నామనుకోండి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు అలాంటి వాటికి కూడా ఈ ఆయిల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి.
ఈ ఆయిల్ మనం తలకు కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, తలలో ఏమైనా సరే పేలు కానీ చుండ్రు కానీ అలాంటిది ఏదైనా ఉంటే కనుక మనకి తలలో ఇన్ఫెక్షన్లు ఉన్నా కూడా ఈ పేలు అనేవి కూడా చనిపోతాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. జలుబు చేసినప్పుడు మనము రకరకాల మెడిసిన్లు వాడకుండా ఈ ఆయిల్ కనుక మనం బాడీకి కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, అంటే ముక్కు నుంచి బాడీ వరకు అప్లై చేసుకుంటే మనకి జలుబు అనేది కొంచెం తొందరగా తగ్గుతుందండి. తర్వాత మనకి ఊపిరి తీసుకోవడం కూడా చాలా సులువుగా తీసుకుంటామండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టిప్ అనేది 100% వర్క్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలండి. దాంట్లో ఒక 5-6 కర్పూర బిళ్ళల్ని ఇలా నలిపేసి వేసుకోవాలండి. తర్వాత మొత్తం ఈ కర్పూరం అంతా వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత ఇలా ఒక స్ప్రే బాటిల్లో వాటర్ అంతా ఇలా పోసుకోవాలండి. తర్వాత మనం ఇప్పుడు ఎందుకు వాడతామంటే ఇది మనం కిచెన్లో మనకి స్టవ్ ఉంటుంది కదండి. స్టవ్ని మనం ఎంత క్లీన్ చేసినా కూడా మనకు ఒక్కొక్కసారి స్టవ్ మీద మనకి ఎగిరే పురుగులు అలాంటివి వస్తూ ఉంటాయి కదండి. అంటే సింక్ దగ్గర అలాంటి చిన్న చిన్నగా ఫ్లైస్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. మనం ఇలా కనుక మనం స్టవ్ మీద ఈ వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, స్టవ్ అనేది మనకి మంచి స్మెల్తో పాటుగా మనకి బాగా క్లీన్ అయిపోతుందండి. తర్వాత పొయ్యి గట్టు కూడా ఇదే వాటర్తో మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. తర్వాత మనకి బొద్దింకలు, పురుగులు, బల్లులు అలాంటివి ఏవి కూడా రాకుండా ఉంటాయండి. ఈ వాటర్తో మనం స్టవ్ వెనకాల ఉన్నటువంటి టైల్స్ అన్నీ కూడా ఈ వాటర్తో కనుక క్లీన్ చేసుకుంటే మనకి కిచెన్లో మనకి మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. కిచెన్ కూడా చాలా హైజీనిక్గా కూడా ఉంటుంది. తర్వాత మనం ఇదే వాటర్తో బాత్రూంలో కూడా మనం స్ప్రే చేసుకుని, అంటే టైల్స్ అవి ఉంటాయి కదండి, తర్వాత సింక్ అది ఉంటుంది కదా, సింక్లో కూడా మనం ఇదే వాటర్ని స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉండే కర్టెన్ల మీద కూడా ఈ వాటర్ కనుక స్ప్రే చేసుకున్నాం అనుకోండి, కర్టెన్ల నుంచి కూడా మనకి మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. తర్వాత మనకి ఇల్లు కూడా మంచి హైజీనిక్గా కూడా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని బాగా మరగ కాచుకోవాలండి. తర్వాత అందులో ఒక 4-5 కర్పూర బిళ్ళలు ఇలా నలిపేసి వేసుకోవాలండి. తర్వాత ఆ వాటర్ని మనం ఇప్పుడు సింక్లో కనుక పోసుకున్నాం అనుకోండి, సింక్లో ఉండేటటువంటి ఏదైనా ఫుడ్ పార్టికల్స్ అనేవి అడ్డుపడుతూ ఉంటాయి కదండి. ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా ఈ కర్పూరంతో మనకి క్లీన్ అయిపోతాయండి. తర్వాత సింక్ నుంచి కూడా మంచి వాసన అనేది వస్తూ ఉంటుందండి. తర్వాత మనం ఆ వాటర్ పోసిన తర్వాత ఆ సింక్ హోల్స్ దగ్గర మనం 1-2 కర్పూర బిళ్ళలను కనుక ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకి సింక్ అంతా కూడా మంచి సువాసన అనేది వస్తుందండి. సింక్ నుంచి చిన్న చిన్న పురుగులు, బొద్దింకలు అలాంటివి కూడా రాకుండా కూడా ఉంటాయండి. మనకి సింక్ దగ్గర వచ్చేటటువంటి చెడు వాసనలన్నీ కూడా ఈ కర్పూరం అనేది పీల్చుకుంటుందండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా కర్పూరాన్ని తీసుకోవాలండి. ఒక 4-5 బిళ్ళలు తీసుకుంటే సరిపోతుంది. లేదంటే ముద్ద కర్పూరం ఏదైనా సరే తీసుకోవచ్చండి. ఇలా మొత్తం పొడిలాగా చేసుకున్న తర్వాత ఒక చిన్న చిన్న పొట్లాలాగా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న పొట్లాన్ని ఇలా మనం అలమరలో బట్టల సందులో కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకి బట్టలు అనేవి ఒక్కొక్కసారి ఒక రకమైనటువంటి వాసన అనేవి వస్తూ ఉంటాయి కదండి. అలాంటి వాసనలన్నీ కూడా పోయి ఒక మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. తర్వాత మనం ఇదే రకంగా ఇలా పొట్లాలను బీరువాలో కూడా పెట్టుకోవచ్చండి. తర్వాత మనము రోజువారీ బట్టల్లో కూడా ఇలాంటి పొట్లాలు పెట్టుకోవచ్చండి. ఇలా దంచినటువంటి పౌడర్ని మనము చీమలు ఎక్కువగా ఎక్కడైనా ఉన్నాయనుకోండి, అలా మనం చీమల మందు మనకు అందుబాటులో లేనప్పుడు ఈ కర్పూర పౌడర్ని అలా చీమలు పోవడానికి చీమల మందులాగా ఉపయోగించుకోవచ్చండి. కర్పూరం ఘాటుకి చీమలు అనేవి పోతాయండి. తర్వాత మన ఇలా దంచుకున్నటువంటి కర్పూరం ఉంది కదండి, ఆ కర్పూరాన్ని ఇలా మనం తడిబట్ట పెట్టుకోవడానికి ఇంటికి వాటర్ ఉపయోగిస్తాం కదండి. ఆ బకెట్లో కనుక ఈ కర్పూర పొడిని వేసుకొని మనం తడిబట్ట పెట్టుకున్నాం అనుకోండి, ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. నీట్గా కూడా ఇల్లు క్లీన్గా ఉంటుందండి. తర్వాత మనకి ఇంట్లో చిన్న చిన్న పురుగులు అనేవి, తర్వాత డస్ట్ పార్టికల్స్ అనేవి చాలా ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇల్లు కూడా మనకి చాలా నీట్గా కనిపిస్తుంది. తర్వాత మంచి హైజెనిక్గా కూడా అనిపిస్తుందండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా కర్పూరాన్ని పౌడర్గా చేసుకోవాలండి. ఒక 5-6 బిళ్ళల్ని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకొని మనకి గ్యాస్ సిలిండర్ ఉంటుంది కదండి కిచెన్లో, ఆ గ్యాస్ సిలిండర్ కింద భాగంలో మనం తయారు చేసుకున్న పౌడర్ని గ్యాస్ సిలిండర్ చుట్టూ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నట్లయితే మనకి బొద్దింకలు అనేవి ఎక్కువగా గ్యాస్ సిలిండర్ చుట్టూ చేరతాయి కాబట్టి మనం వేసుకున్నటువంటి కర్పూర పౌడర్ ఘాటుకి బొద్దింకలు అనేవి చేరకుండా ఉంటాయండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఎవరైనా సరే కొత్తగా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయండి. Thank you for watching.